నిర్మల్ జిల్లా ఖానాపూర్ ప్రభుత్వాసుపత్రిలో కలకలం రేగింది. కాలం చెల్లిన మందులతో అక్కడి సిబ్బంది చికిత్స అందించడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఒక పేషెంట్కు ఎక్స్పైర్ అయిన సెలైన్ పెట్టింది నర్స్. ఇది గమనించి ప్రశ్నించిన బంధువులకు తలతిక్క సమాధానం చెప్పింది. ఆ తర్వాత సెలైన్ను మార్చి తన తప్పును సరిదిద్దుకుంది. ఈ ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేశారు రోగి బంధువులు. రోగుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు అంటూ ఆందోళనకు దిగారు. అధికారులు తక్షణమే స్పందించి సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ ఘటన 3 రోజుల కిందట జరగగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది.
సింగాపూర్ మాది. ఇక్కడ మేడం అడ్మిట్ చేశారు. మళ్ళీ గ్లూకోజ్ పెడుతున్నా, సిలైన్ పెడుతున్నా అన్నారు. సిలైన్ పెట్టిన అది ఎక్స్పైర్ అయిపోయింది. అది 5 months before expire అయింది. మళ్ళీ అది తీసి పాడేసిండు. మా తమ్ముడు చూసిండని మంచిగా అయింది. లేకపోతే ఇక్కడ ముసలోళ్ళు, వాళ్ళకు ఏం చదువు రాదు, ఏం రాదు, వాళ్ళకి ఎట్లా, వాళ్ళు ఎట్లా చూస్తారు? మరి పరిస్థితి ఏంటి ఇది? Government hospital Khanapur.
Viral fever వచ్చింది, సెలైన్ పెట్టిండ్రు, అది ఎక్స్పైర్ 5 మంత్స్ బిఫోర్ అయిపోయింది అది. మళ్ళీ మా తమ్ముడు చూసి అది తీయమన్నాడు, వాళ్ళు తీసి పడేసిండ్రు. అన్ని ఎక్స్పైర్ డబ్బాలు ఉన్నాయి, వాళ్ళు అక్కడ స్టోర్ నుంచి ఇప్పుడు వాడేసిండ్రు అన్న.
స్టాఫ్
వాళ్ళు ఎట్లా పరిస్థితి ఎట్లా? ఇది గవర్నమెంట్ హాస్పిటల్ ఖానాపూర్.
అందరూ వైద్యం పొందుతున్నారు. ఇక్కడ మాది ఇట్లా జరిగింది ఏమన్నా అందరు భయపడుతున్నారు అనేసి మెల్ల ఆమెను తీసుకొచ్చి మేడంని చూపించాం. మేడం ఇది ఇట్లా అంటే ఇక్కడ దాన్ని తీసి పారేసి ఓకే, మా అక్కడి వరకు ఇష్యూ లేదు సార్. ఏంటంటే ఇలాంటి ఇంకా ఫర్దర్గా చూడని వాళ్ళకి జరిగితే ఎట్లా?
ఇష్యూ ఎందుకు లేదు? ఇష్యూ ఉన్నట్టే కదా ఎక్స్పైర్డ్ అయింది.
చూడని ఇష్యూ అనేది ఇప్పుడు మావానికి అది ఎక్కంగా ఎక్కంగానే మేము చూసినాం కాబట్టి ఏం కాలేదు. మొత్తం ఎక్కినాక మరి ఏమన్నా వైద్యం వికటించి ప్రాణాల స్థితికి వస్తే దానికి బాధ్యతలు ఎవరు? మేము ఇక్కడ వైద్యం పొందడానికి వస్తున్నాము, ఇక్కడ మేము బీమారు కావడానికి రావట్లేదు, వైద్యం రికవర్ అవడానికి వస్తున్నాము.